అంతా కల్తీమయం, జోరుగా ఆహార పదార్థాలు కల్తీ, నాణ్యత ప్రమాణాలు పాటించని కొందరు ఆ, వర్తకులు, ప్రజా ఆరోగ్యాలతో చెలగాటం, పట్టించుకోని అధికారులు, ప్రాణాలు తోడేస్తున్న ఆహార కల్తీలు. వాస్తవానికి ఈనాడు మనం చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా కెమికల్ లేనిది, ఫ్లేవర్స్ లేనిది ఏ ఫుడ్ తయారు చేస్తలేరు. కానీ ఈనాడు ఏదైతే ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉంటారో వాళ్ళు సక్రమంగా వాళ్ళ పని చేస్తే ఈనాడు చాలా విధమైనటువంటి దందాలకు చెక్ పెట్టొచ్చు. కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తనట్టు ఉండడంతో ఇష్టం వచ్చినట్టు ఆహార పదార్థాల సెంటర్లు పెట్టుడు, ఇష్టం వచ్చినటువంటి ఫ్లేవర్స్, కెమికల్స్ కలపాలి. ఈనాడు ఇష్టం వచ్చినటువంటి రోడ్ల మీద ఆహార భద్రత ఎక్కడ ఉంటుంది? ఏ హోటళ్లకు పోయినా కానీ ఈనాడు కల్తీమైనటువంటి ఫుడ్ తిని ప్రజల ఆరోగ్య సమస్యలతో చచ్చిపోతుంది. ఫుడ్ సేఫ్టీ అధికారులు దయచేసి మీరు రెగ్యులర్ గా మీరు హోటళ్ళు కానీ ఈనాడు ఏది ఆ, తినే ఫుడ్ ఐటమ్స్ సెంటర్స్ కానీ ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఉన్నటువంటి ల్యాబ్లకు పంపించి ఆ ఫుడ్ టెస్టింగ్ చేయించాలి. ఏ విధమైనటువంటి కల్తీ కెమికల్ల దందా నడుస్తుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆలోచించుకోవాలి. ఈనాడు ప్రజలు నమ్మకంతో చిన్నపిల్లలకు తినిపిస్తే చిన్నపిల్లలకు కూడా కిడ్నీలు, లివర్ల పైన ఎఫెక్ట్ పడేటటువంటి ఆస్కారం ఉంది. ప్రజల ఆరోగ్యాలతోని ఈ కల్తీ ఫుడ్ దందాలు చేసేటటువంటి అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ప్రజల ట్యాక్స్లతోనే జీతాలు తీసుకునేటటువంటి అధికారులారా, మీరు ఖచ్చితంగా పని చేయాలి, ప్రజల కోసం పని చేయాలి. మీరు ఆఫీసులలో కూర్చొని కాదు ప్రజలు మీకు జీతాలు ఇచ్చేది. ప్రజలు జీతాలు ఇస్తారు మీకు, ప్రభుత్వం కాదు. ప్రభుత్వం నడుస్తుంది మొత్తం ప్రజల పైసలతోని. ఈనాడు ఏ హోటల్ పైన ఆ కంపు కొడుతుంటే హోటళ్ళల్లా ఈనాడు సీజింగ్ చేసేటటువంటి అధికారులు రారు. పైసల మామూలు మత్తుల్లో అధికారులు ఉన్నారు. మీ పోరగాళ్ళకు దింపి ఆ హోటళ్ళలో ఫుడ్ తీసుకొని ఖరాబ్ అయినటువంటి ఐటమ్స్ ఎట్లా మురిగిపోయి ఉంటాయి, స్మెల్ వస్తుంటాయి. సో ప్రజలారా, మీరు కూడా బయట ఫుడ్ తినడం మానేయండి, హోమ్లీ ఫుడ్ తినండి. ఎవరో అధికారులు వస్తారు మనం కాపాడతారంటే పానాలు ఖరాబ్ అయినాక ఏ అధికారులు రారు. వాళ్ళకి పైసలు వస్తే చాలు, వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు. మన మంది పానాలు ఏమన్నా మంటలు కలవని, కానీ వాళ్ళు మాత్రం మంచిగా ఉండాలి. సో మీరు మీ అవగాహనతో ఉండాలి. ఈనాడు కల్తీ ఫుడ్లు తిని ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవచ్చు, పిల్లల ఆరోగ్యాలు ఖరాబ్ చేయొద్దని చెప్పేసి తెలియజేస్తున్నాను.